జై జగన్నాథ. పూరిలోని జగన్నాథ రథయాత్ర అంటే ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ రథయాత్రలో పాల్గొవాలని ఎంతోమంది భక్తులు, ఎన్నో లక్షల మంది భక్తులు అక్కడికి తరలి వెళ్తూ ఉంటారు. ఈ రథయాత్రలో పాల్గొంటే అన్ని తీర్థయాత్రలు చేసిన పుణ్యఫలితం కలుగుతుందని అక్కడి ప్రజల విశ్వాసం. ఈ రథయాత్రలో పాల్గొనడం వల్ల తమ కష్టాలు తీరిపోతాయని, ఆ జగన్నాథుని దర్శనం వల్ల తమకి ముక్తి లభిస్తుందని అక్కడి ప్రజలు విశ్వసిస్తారు. ఈ రథయాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో రెండవ రోజున మొదలై ఏకాదశి వరకు జరుగుతుంది. ఏకాదశి రోజున స్వామివారు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవితో తమ తమ ఆలయాలకి వెళ్తారు. పురాణాల ప్రకారం జగన్నాథుడి సోదరి సుభద్రాదేవి నగరం చుట్టూ తిరగాలనే కోరిక వ్యక్తం చేస్తుంది. అప్పుడు జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు అంటే బలరామునితో రథంపై ఎక్కించుకొని నగరమంతా తీసుకెళ్తాడు. ఈ సంఘటన ఆషాఢ మాసంలో జరిగింది. అందుకే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ రథయాత్రని నిర్వహిస్తూ ఉంటారు. మీలో ఎంతమంది ఈ రథయాత్రను చూశారు? చూస్తే తప్పకుండా కమెంట్ చేయండి. జై జగన్నాథ.